Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్, మోటివేషనల్ స్పీకర్, వారధి డైరెక్టర్ డాక్టర్ అర్చన ఆచార్య గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
అర్చన గారు, మీరు ఇదివరకు జనరేషన్లో చూసినట్లయితే ఒక రెండు డికేడ్స్ ముందు అని చెప్పొచ్చు, ఒకటిన్నర సంవత్సరానికి గలగలా మాటలు వచ్చేసేవి పిల్లలకి. చాలా చక్కగా మాట్లాడేవాళ్ళు, ఎక్కడా కూడా మాట పొల్లు పోకుండా మాట్లాడేవాళ్ళు. అయితే ఇప్పుడు స్పీచ్ డిలే ఎక్కువ మంది పిల్లల్లో మనం నోటీస్ చేస్తున్నాం కదండి, దీనికి ఉన్న రీజన్ ఏమై ఉంటుంది అంటారు?
మంచి క్వశ్చన్ అడిగారండి. జనరల్‌గా మనం చూస్తున్నాం, మైల్ స్టోన్ డీలే అన్నది ఈ మధ్య కాలంలో పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. మైల్ స్టోన్ డీలే, నడవడం కొంచెం ఆలస్యం అవటం, అగ్రీడ్. ప్రతిదానికి ఒక రేంజ్ ఉంటుంది. అంటే కరెక్ట్‌గా ఆరు నెలలకి పాకుతారు అంటే ఆరు నెలలకని ఉండదు. సిక్స్ టు ఎయిట్ మంత్స్ అట్లా. ఆ హయ్యర్ ఎడ్జ్ అన్నది క్రాస్ అవ్వకుండా ఉండాలి. మామూలుగా పిల్లలు ఆరు నెలల నుంచి వాళ్ళు రకరకాల సౌండ్స్ చేయటం స్టార్ట్ చేస్తారు. ఎయిట్ మంత్స్ నుంచి కాస్త తాత తాత నాన్న నాన్న మొదలెడతారు పిల్లలు. By the age of you know fourteen months కల్లా they should be able to make meaningful words. చిన్న చిన్న వర్డ్స్, అత్త తాత నాన్న నానమ్మ ఇలాంటివి వాళ్ళు మాట్లాడేవాళ్ళు.
మాట్లాడతారు.
మరి ఈ మధ్య కాలంలో పిల్లలు ఎందుకు స్పీచ్ డిలే అవుతుంది? మీరు అన్నారు వన్ అండ్ హాఫ్ ఇయర్ కల్లా గలగల మాట్లాడేవాళ్ళు పిల్లలు. అంటే చిన్న చిన్న పద్యాలు లేదా రైమ్స్ వచ్చి రాని వాళ్ళ కింద మీద భాషలోనే వాళ్ళు పాడేవాళ్ళు.
భాషలో మాట్లాడేవాళ్ళు.
మరి ఈ మధ్య కాలంలో పిల్లలు ఎందుకు డిలే అవుతుంది? స్పీచ్ డిలే ఎందుకు అవుతుంది? ప్రధాన కారణం వాళ్ళతో ఇంటరాక్షన్ లేకపోవడం.
ఓకే, పేరెంట్స్కి పిల్లలకి మధ్య ఇంటరాక్షన్ లేకపోవడం.
ఎర్లియర్ ఎర్లియర్ జనరేషన్లో ఏంటి అని అంటే ఇంటి నిండా మనుషులు ఉండేవాళ్ళు. ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు వాళ్ళతో మాట్లాడుతూ ఉండేవాళ్ళు. మనం ఏమనుకుంటామంటే పిల్లలకి ఏమీ అర్థం కాదనుకుంటాం మనం. చిన్న పిల్లలు ఉంటారు, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు పాలు ఇచ్చేసి పడుకోబెట్టేస్తారు అంతే, ఏడుస్తుంటే అనడమే తప్ప మనం మామూలుగా చూస్తే కనుక గ్రాండ్ మదర్స్ లేదా మన ఇంట్లో ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనున్నాను, మా అమ్మ వాళ్ళ అమ్మగారో లేకపోతే మా అత్తగారు వాళ్ళ అత్తగారో ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఇంట్లో ఉంటే వాళ్ళు పిల్లల్ని పట్టుకొని కూడా రకరకాల మాటలు మాట్లాడేస్తుంటారు. రెండు నెలల పిల్లలకు కూడా ఒళ్ళోకి పడుకోబెట్టుకొని కథలు కబుర్లు చెప్తుంటారు వాళ్ళు.
కథలు చెప్పేవాళ్ళు.
అంటే ఏమర్థం అవుతుంది వీళ్ళకి అని మనం అనుకుంటాం.
ఓకే.
కానీ మనం గనక చూసుకుంటే చరిత్రలో కూడా మనం వింటుంటాం, తల్లి గర్భంలో ఉన్నప్పుడు అభిమన్యుడు నేర్చేసుకున్నాడు పద్మవ్యూహంలోకి వెళ్ళడం అని. అంటే చిల్డ్రన్ అండర్స్టాండ్, ఆ కేపబిలిటీ వాళ్ళకి కడుపులో పడ్డప్పటి నుంచే ఉంటుంది. సో పుట్టిన తర్వాత కూడా వాళ్ళు వింటారు, అర్థం చేసుకుంటారు. మాట అన్నది వినడం వల్లే వస్తుంది. అంటే వాళ్ళు మనం మాట్లాడినప్పుడు మన mouth movement, tongue lips movement చూసి స్పీచ్ సౌండ్ అర్థం చేసుకొని ఏ మూమెంట్కి ఏ సౌండ్ వస్తుందో తెలుసుకుని ఆ మూమెంట్ని వాళ్ళు ఇమిటేట్ చేస్తారు.
ఓకే.
దానివల్ల వాళ్ళకి మాట వస్తుంది.
పిల్లలు మనం మాట్లాడుతుంటాము, మనం పిల్లలతో కంటిన్యూస్గా మాట్లాడుతుంటేనే వాళ్ళు మాటలు నేర్చుకుంటారు.
హ్మ్.
We have to continuously talk. Talk అంటే ఏంటో మన బుర్రకథ చెప్పినట్టు వాళ్ళ ముందర ఇలా జరిగింది అలా అది కాదు, వాళ్ళని క్వశ్చన్ అడిగినట్టుగా, అంటే వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా.
హ్మ్.
ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, మీరు ఊ అంటున్నారు, మరి పిల్లలతో మాట్లాడితే కూడా వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా మాట్లాడి వాళ్ళు ఊ కొట్టాలి, వాళ్ళు ఊ కొట్టాలి, వాళ్ళు దానికి రెస్పాండ్ అయ్యే స్టేజ్లో వాళ్ళు రెస్పాండ్ అవ్వగలగాలి.
హ్మ్. హ్మ్. అవ్వగలగాలి.
అటువంటి మాటలు మనం వాళ్ళతో మనం మాట్లాడాలి, వాళ్ళ కథలు చెప్పాలి. మనం ఎప్పుడైతే వాళ్ళని ఇలా కంటిన్యూస్గా కాన్స్టెంట్గా వాళ్ళతో మాట్లాడుతుంటామో వాళ్ళకి మాట అన్నది అలవాటు అవుతుంది.
హ్మ్.
కానీ మనం ఇవాళ చూస్తున్నాం, ఒక టైంలో ఏంటంటే టీవీలు, మొబైల్స్ ఇవన్నీ లేని కాలంలో వాళ్ళకి పాటలు పాటలు పద్యాలు, కథలు మన ఇంట్లో మనుషులు నేర్పించేవాళ్ళం.
ఓకే.
అది ఎవరైనా అయి ఉండొచ్చు, నేర్పించేవాళ్ళు.
హ్మ్.
నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ, తాతయ్య, అమ్మ, నాన్న, అత్త, ఆఖరికి పని వాళ్ళైనా అయి ఉండొచ్చు ఇంట్లో, వాళ్ళే నేర్పించేవాళ్ళు, మనుషులు నేర్పించేవాళ్ళు.
Very true.
అంటే it is a interactive system.
హ్మ్.
ఇప్పుడు ఏం నేర్పిస్తున్నాయి వాళ్ళకి? పాటలు, పద్యాలు, మొబైల్ నేర్పిస్తుంది.
ఫోన్. హ్మ్.
అది ఇచ్చేస్తాం. మొబైల్ వీడేం చెప్తున్నాడో వినదండి, దాని ప్రోగ్రామ్ అది కథ పాడేసుకొని వెళ్ళిపోతుంది.
<laughs> ఓకే.
సో వీళ్ళు దేనికి రెస్ట్రిక్ట్ అవుతున్నారు? ఓన్లీ ఇలా చూడటానికే రెస్ట్రిక్ట్ అవుతున్నారు, వినడానికి చూడటానికి రెస్ట్రిక్ట్ అవుతున్నారు.
వినటానికి, చూడటానికి. హ్మ్.
వీళ్ళు మాట నేర్చుకోలేకపోతున్నారు. ప్రధాన కారణం స్పీచ్ డిలే అది.
ఓకే.
మన రెండోది ఏంటంటే పేరెంట్స్కే టైం ఉండట్లేదు పిల్లలతో మాట్లాడడానికి.
హుహు.
పాలు ఇవ్వటం, అన్నం పెట్టడం, పడుకోబెట్టేయటం, కాస్త గోల చేస్తే, కాస్త చిరాకు పడితే మొబైల్ ఇచ్చేయటం. చిన్న చిన్న పిల్లలు కూడా మొబైల్ ఇచ్చేస్తే పెట్టుకుని ఇలా రోజంతా దాన్ని చూసుకుంటూ కూర్చుని పోతారు. అమ్మ వీడు డిస్టర్బ్ చేయట్లేదు, ఇదే ప్రశాంతత అనుకుని పేరెంట్స్ కూడా అలాగే ఉండిపోతున్నారు.
<laughs>
దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి మాట అన్నది డిలే అవుతుంది.
హ్మ్.
పిల్లలు సిలబుల్స్ పలకాలి. మనం ఇవాళ రేపటి పిల్లల్లో చూస్తుంది ఏంటంటే ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వచ్చిన తర్వాత కూడా క్లారిటీ ఆఫ్ స్పీచ్ ఉండట్లేదు వాళ్ళకి. అంటే సర్టన్ వర్డ్స్ మనం చూస్తున్నాం, ట, డ, ర ఇవి తొందరగా పలకవు.
హ్మ్.
మనం చాలామంది పిల్లల్ని మనం చూస్తుంటాము, వాళ్ళు లలో కన్ఫ్యూజ్ అవుతుంటారు, ల, ర, ట ఇవన్నీ కన్ఫ్యూజ్ అవుతుంటారు.
హ్మ్.
తిట్ మనం మామూలుగా ర అనాలంటే లా అంటారు, పిల్ల మా కల్లా కల్లా అంటారు, కర్ర అంటే ర పలకదు వాళ్ళకి.
అవును. పలక
ఇంకా they don't know the movement, అది ఎట్లా మూవ్ చేయాలన్నది వాళ్ళకి అర్థం కాదు.
తెలీదు.
సో చిన్నపిల్లలకి మనం సిలబుల్ ట్రైనింగ్ అన్నది అవసరం.
హ్మ్.
అంటే వాళ్ళ ముందు ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉండడం కాదు, అంటే వాళ్ళకి మనం ఇట్లాంటి టంగ్ మూమెంట్లో ఇలా అవుతోంది, ఈ వర్డ్ వస్తుంది, వాళ్ళకి అర్థం కావాలి.
ఓకే. హ్మ్.
అంటే మనం వాళ్ళ ముందు క్లియర్ అను నాన్న న న న అంటే వాళ్ళు మనకి రిటర్న్లో ఆ న అన్న పదం వాళ్ళు పలుకుతారు.
హ్మ్.
మనం కంటిన్యూస్గా we have to give them that syllable training.
Okay.
మనం ఏమనుకున్నాం పిల్లలకి ఏం వాళ్ళు ఆటోమేటిక్గా అనేస్తారు, ఆటోమేటిక్గా అనేది కాదండి, ఇది న్యాచురల్ ప్రాసెస్, నేను ఒప్పుకుంటాను.
హ్మ్.
But that process has to be triggered.
హ్మ్.
ట్రూ.
పిల్లలు ఇమిటేట్ చేస్తారు. They learn through imitation.
హ్మ్.
Imitate ఎవరిని చేయాలి వాళ్ళు? మనం మాట్లాడితే కదా వాళ్ళు మనల్ని ఇమిటేట్ చేసేది.
<chuckles> మనల్ని ఇమిటేట్ చేయటానికి.
So we have to be their idealistic personality to imitate.
హ్మ్.
మనం ఈ ఐడియలిస్టిక్ పర్సనాలిటీ వాళ్ళకి యాబ్సెంట్ కాబట్టి వాళ్ళు ఇమిటేట్ చేయటంలో డిలే అవుతుంది.
హ్మ్. ఓకే. అర్చన గారు, ఇంకొక చిన్న విషయం అండి. ఇదివరకి ఓన్లీ మదర్ టంగ్‌లోనే కమ్యూనికేట్ చేసేవాళ్ళు పిల్లలతో. ఇప్పుడు ఏమైపోయింది, ఇంట్లో మదర్ టంగ్ మాట్లాడుతున్నారు. లేకపోతే వీళ్ళని డే కేర్ సెంటర్స్‌లోనో ఎక్కడో ఓ దగ్గర ఉంచాల్సి ఉంటుంది. ఇప్పుడు వర్కింగ్ ఉమెన్ అనుకోండి, ఖచ్చితంగా డే కేర్ సెంటర్‌లో ఉంచుతారు. అక్కడ ఇంగ్లీష్ మాట్లాడతారో లేకపోతే హిందీ మాట్లాడతారో we don't know. అలాంటి టైంలో దీనివల్ల కూడా స్పీచ్ డిలే అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయంటారా అండి? అంటే మదర్ టంగ్ పిల్లలకి టీచ్ చేయాల్సినంత అవసరం ఎంతవరకు ఉందని మీ ఒపీనియన్?
మదర్ టంగ్ చాలా ఇంపార్టెంట్ అండి, మాతృభాష.
హ్మ్.
ప్రతి పిల్లవాడు, పిల్ల పుట్టినప్పటి నుంచి మదర్ టంగ్ని వాళ్ళు చాలా తొందరగా గ్రాస్ప్ చేసుకోగలుగుతారు.
హ్మ్.
మదర్ టంగ్ అన్నది వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళలోని లాంగ్వేజ్ స్కిల్స్ అన్నవి చాలా తొందరగా డెవలప్ అవుతాయి.
ఓకే. మదర్ టంగ్ బాగా.
Mother tongue, I don't mean to say English నేర్చుకోకూడదని కాదు, ఇంగ్లీష్ కూడా నేర్చుకోవాల్సిన భాష.
హ్మ్.
యాక్చువల్లీ ఐదు సంవత్సరాల లోపు పిల్లల్లో రకరకాల లాంగ్వేజెస్ నేర్చుకోగలిగే కెపాసిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. They can learn more than three languages by the age of five.
Okay. By the age of five.
By the age of five.
హుహు.
అందుకే మనం చూస్తుంటాము, ఇప్పుడు మన తెలుగు వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడులో వెళ్ళి ఉన్నారనుకోండి, తెలుగు, హిందీ, ఇంగ్లీష్తో పాటు తమిళ్ కూడా నేర్చేసుకుంటారు వాళ్ళు.
హ్మ్. <chuckles>
వాళ్ళ లాంగ్వేజ్, వాళ్ళ డైలెక్ట్ అచ్చం తమిళ వాళ్ళు మాట్లాడినట్టే మాట్లాడతారు. మనం ఇప్పుడు వెళ్ళి తమిళ్ నేర్చుకుంటే కూడా న్యాచురల్ డైలెక్ట్ రాదు మనకి.
హ్మ్. అవును.
ఇప్పుడు అదే తమిళనాడు వాళ్ళు, కర్ణాటక వాళ్ళు హైదరాబాద్లో ఉండి ఇక్కడ భాష నేర్చుకుంటే పర్ఫెక్ట్ మన తెలంగాణ, మన హైదరాబాదీ ఉర్దూ కొట్టినట్టు అలాగే మాట్లాడతారు వాళ్ళు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
తర్వాత వచ్చిన వాళ్ళకి యాక్సెంట్ అలవాటు అవ్వదు.
హ్మ్.
అది సినిమాల్లో చూపించినట్టు హీరోయిన్ మాట్లాడినట్టు ఇరిగి పగిలిన తెలుగు మాట్లాడతారు.
<laughs>
సో చిన్న పిల్లలకి లాంగ్వేజ్ నేర్చుకునే కెపాసిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ మాతృభాష వాళ్ళలోని ఈ కెపాసిటీని మల్టీఫోల్డ్గా ఇంక్రీజ్ చేస్తుంది.
హుహు.
So we have to teach them languages.
Okay.
మనం మామూలుగా కూడా ఈవెన్ ఇన్ ఎల్డర్స్ ఒక కొత్త భాష నేర్చుకోవడానికి మనం ఎఫర్ట్ పెట్టినప్పుడు మిగతా అన్ని విషయాలు నేర్చుకోగలిగే కెపాసిటీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో లాంగ్వేజ్ ఎందుకు మనం లాంగ్వేజ్ చదువుకోవాలంటారంటే ఇందుకే.
హుహు.
Language has got that capacity. చిన్నపిల్లలకు కూడా మనం లాంగ్వేజెస్ నేర్పించాలి.
హ్మ్.
నాట్ వాళ్ళు నేర్చుకోగలుగుతారు. More than three languages they can learn, four languages, five languages also they can learn.
So, confuse అవ్వడం వల్ల స్పీచ్ డిలే ఇట్లేముండదు.
అవ్వరు అవ్వరు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవ్వరు వాళ్ళు. కానీ బేసిక్గా you have to start with one language.
హ్మ్. Okay. హ్మ్.
Start with one language. జనరల్గా that will be mother tongue only. ఎందుకంటే ఇంట్లో ఎక్కువగా మదర్ టంగే మాట్లాడతారు కాబట్టి.
హ్మ్.
అది నువ్వు ఇంగ్లీష్లో స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకుంటారు.
హ్మ్.
కానీ ఇంట్లో ఒకటి మరీ యంగ్ ఏజ్ అంటే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్కే డే కేర్లో ఎవరైనా స్టా జాయిన్ చేశారనుకోండి, వాళ్ళకి కొంచెం ఆ కన్ఫ్యూషన్ వస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఆటోమేటికల్లీ the Language which is spoken more వాళ్ళకి ఎక్కువ అలవాటు అవుతుంది. మిగతాది కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది. కానీ చిన్న పిల్లల లోపల వాళ్ళకి ఆ కెపాసిటీ ఉంటుందండి to actually learn languages faster. పెద్దగా అది స్పీచ్ డిలే మీద ఇంపాక్ట్ చూ చూపించకపోవచ్చు.
చూపించక.
స్పీచ్ డిలే అన్నది it's a different thing. వాళ్ళు ఏది వింటే అది ఇమిటేట్ చేస్తారు పిల్లలు.
హ్మ్.
వాళ్ళు ఏ లాంగ్వేజ్ విన్నా ఇమిటేట్ చేస్తారు, ఏ లాంగ్వేజ్ విన్నా నేర్చేసుకుంటారు.
హ్మ్.
మనం చూస్తుంటాం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా కజిన్స్ పిల్లలందరూ వాళ్ళు జర్మనీలో ఉన్నారు. వాళ్ళకి జర్మన్ మదర్ టంగ్ కన్నా ఫ్లూయెంట్గా వచ్చు వాళ్ళకి.
హ్మ్.
ఎందుకు అని అంటే they speak German in the school. German ఇంట్లో కాస్త కాస్త తెలుగు, కానీ ఎక్కువ జర్మన్ ఇంట్లో నేర్చుకుంటుంటారు. మనం చూస్తాము యూఎస్లో ఉన్న పిల్లలు ఇంగ్లీష్ ఎగ్జాక్ట్లీ లైక్ అమెరికన్స్ మాట్లాడతారు, ఇంక్లూడింగ్ their accent.
హ్మ్.
వాళ్ళ తెలుగు మళ్ళీ అమెరికన్ యాక్సెంట్లో ఉంటుంది.
ఎగ్జాక్ట్. <chuckles> హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళు మదర్ టంగ్ ఇంగ్లీష్ అన్నంత ఫ్లూయెంట్గా వాళ్ళు నేర్చేసుకుంటారు.
హ్మ్.
మదర్ టంగ్ అన్నది మనం వాళ్ళకి ఫస్ట్ నేర్పించే భాష.
హ్మ్.
మామూలుగా నిన్నటి వరకు వాళ్ళకి మాతృభాష అంటే మన లాంగ్వేజ్ నేర్పించేవాళ్ళం. ఇప్పుడు చాలా ఇళ్లలో చూస్తున్నాం మనం అసలు మాతృభాష మర్చిపోయి ఇంగ్లీష్ మాత్రమే నేర్పించేది. ఎక్కువగా తెలుగు వాళ్ళు చేస్తారండి ఈ పని.
<laughs>
తెలుగు రాకపోయినా పర్లేదు, ఇంగ్లీష్ వస్తే బతికేస్తారు అని. కానీ మాతృభాష అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Because మాతృభాష keeps you connected to your roots.
హ్మ్.
వేరే వేరే లాంగ్వేజెస్ నేర్చుకోవడం వల్ల వాళ్ళ స్పీచ్ ఏమీ డిలే అవ్వదు. ఇంకా పైనుంచి వాళ్ళ లెర్నింగ్ కెపాసిటీని పెంచుతుంది. Below five years they can learn.
Okay.
కానీ పిల్లలకి మాతృభాష నేర్పించడం అన్నది ఆల్వేస్ అడ్వైజబుల్ అండి. ఒక టూ ఇయర్స్లో పిల్లలకి first language that they should learn should be మాతృభాష ఓన్లీ. వాళ్ళు నేర్చుకోవాల్సింది మాతృభాష. అది తెలుగు అయితే తెలుగు, తమిళ అయితే తమిళ్, హిందీ అయితే హిందీ.
ఓకే.
అది నేర్చుకున్న తర్వాత ఆటోమేటిక్గా మిగతా వాళ్ళు ఈజీగా నేర్చేసుకోగలుగుతారు.
సో, మదర్ టంగ్ అనేది ఎక్కువ మనం పిల్లలకి టీచ్ చేయాలి.
First language should be mother tongue only.
హ్మ్.
Mother tongue వాళ్ళకి మనం ముందు నేర్పించాలి. మిగతాని ఆటోమేటిక్గా నేర్పించేస్తారు, అది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి వాళ్ళకి. They have that capacity. ఇంకోటి, పిల్లల వెంట కంటిన్యూస్గా మనం సిలబుల్ ట్రైనింగ్ వాళ్ళకి చెయ్యాలి ఇంట్లో. వన్ డెడికేటెడ్ పర్సన్, అది అమ్మ అవనియండి, నాన్న అవనియండి, నానమ్మ అవనియండి, ఎవరు అన్నది irrespective of it, one dedicated person who's going to teach them, who's going to talk to them, కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉండాలి.
హ్మ్.
అప్పుడు పిల్లలు గబగబా క్యాచ్ చేసేసి వాళ్ళు దాన్ని మళ్ళీ ఇమిటేట్ చేసి సౌండ్ని, సిలబుల్స్ని, ఫోనటిక్స్ని నేర్చుకొని వాళ్ళు మాట్లాడగలుగుతారు. మనం ఎప్పుడైతే ఇది యాబ్సెంట్ అవుతుందో వాళ్ళ లోపల, వాళ్ళు నేర్చుకోలేరు, డీలే అవుతుంది.
ఓకే.
సో దీన్ని మనం ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తే this falls into chronic delay.
హ్మ్. Okay.
ఓ మనం పర్లేదులే పిల్లలే మాట్లాడేస్తారు అని చెప్పి టూ ఇయర్స్ దాకా కూడా వెయిట్ చేసుకుంటూ కూర్చుంటే ఆ డీలే అనేది డిజబిలిటీ కింద మారిపోయే ప్రమాదం ఉంది. సో కాబట్టి మనం పిల్లలకి వన్ ఇయర్ వచ్చే ఏజ్ నుంచి, actually eight to nine months నుంచే సిలబుల్ ట్రైనింగ్, ఇదేదో స్పెసిఫిక్గా సిలబుల్ ట్రైనింగ్ అని డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అని కూర్చోబెట్టి చేసే పని కాదండి.
హుహు.
It is an integral process. మనం వాళ్ళు ఎంట గలగలా గలగలా రోజంతా వాళ్ళతో మాట్లాడుతుంటే ఆటోమేటిక్గా వాళ్ళు మనతో మాట్లాడేస్తారు. అదే అడ్వైజబుల్ కూడా.
లేదు పిల్లల్లో నిజంగానే ఏదైనా ఇంటర్నల్ డిజబిలిటీ ఉంది స్పీచ్కి అంటే ఏదైనా ఆర్టిస్టిక్ ఇష్యూ, లేకపోతే వాళ్ళకి ఏదైనా మన ఫిజియలాజికల్గా నర్వ్స్తో వచ్చిన ప్రాబ్లం ఏదైనా అయ్యి ఉండొచ్చు, లేదా ఆడిబిలిటీ ఇష్యూ వల్ల వచ్చింది అయి ఉండొచ్చు. Some kind of physical disability ఏదైనా ఉండి స్పీచ్ డిలే అవుతుందంటే that is a different thing.
That is a different case.
Doctors can help, we can take you know speech థెరపిస్టులు వాళ్ళు వీళ్ళు ఉంటారు.
హ్మ్.
బట్ సాధారణంగా ఒక mother is the first speech therapist.
Okay.
మాట నేర్పే మొదటి మనిషి తల్లి.
హ్మ్.
సో మన రోల్ మనం పర్ఫెక్ట్గా కనుక చేసి ఫుల్ఫిల్ చేస్తే we really don't have to go to anybody else అనమాట. So it is unto us parents to take an active role of every therapist for a child. పుట్టిన పిల్లలకి అన్ని రకాల థెరపిస్ట్ మదరే.
Very true. హ్మ్.
సో మదర్గా మనం వాళ్ళతో టైం స్పెండ్ చేద్దాం, వాళ్ళకి టైం ఇద్దాం. వీళ్ళు చిన్న పిల్లలే, వీళ్ళకి ఏం అర్థం కాదు అని మనం అనుకున్నా మీరు చూడండి, చిన్న పిల్లల్ని మీరు బెదిరిస్తే వాళ్ళు ఏడుపు మొహం పెడతారు, వాళ్ళని నవ్వుతూ పలకరిస్తే ఏడుపు మొహం పెడతారు.
అనుకోకుండా. హ్మ్. కోపంగా చూసినా కూడా తెలిసిపోతది వాళ్ళకి.
చిన్న పిల్లలు, రెండు నెలల పిల్లలకు కూడా తెలుసు మనం ఎట్లా చూస్తున్నాము.
హ్మ్.
మనం అదే సరదాగా ఉన్నాం అనుకోండి గలగలా నవ్వేస్తారు.
<chuckles> ఆ!
సో వాళ్ళకి అన్నీ అర్థమవుతాయి. So let us understand the fact and train them. వాళ్ళని మాట్లాడి మాట్లాడిద్దాం. వాళ్ళకి one way communication like mobile screens నుంచి కాస్త దూరం పెట్టి personal touch, human communication, human touch మనం ఇచ్చి, మనం వాళ్ళకి టైం ఇచ్చి వాళ్ళకి నేర్పిస్తే, ముందు కాలంలో పద్దెనిమిది నెలలకు మాట్లాడడం గలగల అని ఇప్పుడు కూడా మాట్లాడతారు.
హ్మ్.
ఏంటంటే మనం మారిపోయినాం కదా, మన గ్రాండ్ ఫాదర్స్ మన మదర్స్ ఉన్నట్టు మనం లేం కాబట్టి ఇప్పుడు పిల్లలు మనలా కాకుండా వేరేలాగా మారుతున్నారు.
మాట్లాడతారు. <laughs>
మనం మారి అదే ట్రాక్లోకి వస్తే వాళ్ళు ఆటోమేటిక్గా మారిపోతారు. అండ్ ఈ స్పీచ్ డిలే లాంటివి మాట్లాడుకోవాల్సిన అవసరం రాదు యాక్చువల్గా.
ఓకే. అయితే ఇప్పుడు ఈ వన్ వే కమ్యూనికేషన్ వల్ల మాత్రమే మనం ఈ స్పీచ్ డిలేస్ గురించి ఎక్కువగా మాట్లాడాల్సొస్తుందేమో madam. So
One way communication వల్ల అది ఒక reason.
one of the reasons.
Apart from that there are other reasons why speech is getting delayed.
హ్మ్.
అంటే చెప్పింది not only one way communication. ఇప్పుడు తల్లులు ఆటోమేటిక్గా ఇంట్లో ఏదో పని ఉంటుంది, వాళ్ళు పనిలో పడి పిల్లలతో మాట్లాడడం కుదరట్లేదు.
హ్మ్.
ఇంతకుముందు అంటే అమ్మ పని చేసుకుంటుంటే తాతయ్యో నానమ్మో అమ్మమ్మ ఎవరో ఒకళ్ళు పిల్లల్ని పెట్టుకొని వాళ్ళు టైంపాస్ చేసేవాళ్ళు. కానీ ప్రస్తుతం సమాజంలో న్యూక్లియర్ ఫ్యామిలీస్, అమ్మ బిజీగా ఉంటుంది, అమ్మ నిన్ను బొమ్మల ముందో ఉయ్యాల ముందో పెట్టేసి పని చేసుకుంటుంటుంది.
హ్మ్. <chuckles>
తను ఏదో మాట తన పనిలో తనుండి నీతో మాట్లాడలేదు, ఆర్ జాబ్ చేస్తూ ఉండొచ్చు, లేదా నిన్ను డే కేర్లో పెట్టిన ఆయమ్మ దగ్గర పెట్టిన అమ్మ అరిచినట్టు ఆయమ్మలు అరవరు.
హ్మ్. అరవరు.
డే కేర్లో పెడితే ఒక ఆయమ్మకి పది మంది పిల్లలు, పెద్దగా పట్టించుకోరు.
హ్మ్.
సో ఇవన్నీ రీజన్స్ అండి, ఇవన్నీ reasons for the speech delay.
హ్మ్.
So కాకపోతే ప్రధాన కారణం ఏంటి అని అంటే వాళ్ళతో మాట్లాడడానికి ఎవరు లేకపోవడం.
ఓకే.
అది అది వాళ్ళు మొబైల్ చూసినా చూడకపోయినా ఎవరు మాట్లాడేవాళ్ళు లేనప్పుడు ఆటోమేటికల్లీ కొంతమంది గోడలు చూస్తారు, కొంతమంది మొబైల్ చూస్తారు.
మొబైల్ చూసి.
Automatically the speech delay will come.
హ్మ్. హ్మ్.
So somebody has to talk. నేను అందుకే ఒక అడ్వైస్ చెప్తానండి పేరెంట్స్కి, టైం తీసుకోగలిగితేనే plan for kids.
పిల్లల్ని. హ్మ్.
When you cannot have time, when you cannot take out time for your kids, ప్రాబ్లం లేదు.
పోస్ట్‌పోన్ చేసుకో.
Postpone till you have time. You have kids only when you can take out time.
హ్మ్. చాలా చక్కగా చెప్పారు మేడం. నిజంగా ప్రతి పేరెంట్‌కి కూడా ఇది చాలా అవసరమైన వీడియో అనే చెప్పాలండి. Thank you so much అర్చన గారు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవాళ మా ప్రేక్షకులకు తెలియచేశారండి. ధన్యవాదాలు.
Done.